Hello friends, welcome back to J P R kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మరొక మంచి రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు కరాచీ Halwa ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ Halwa చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా వెరీ టేస్టీగా ఉంటుంది. మరి స్వీట్ షాప్లో దొరికే ఈ కరాచీ హల్వాని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా ఒక కప్పు కార్న్ఫ్లోర్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అయితే వేసుకొని ఈ కార్న్ఫ్లోర్ని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్లో వాటర్ వేసిన వెంటనే గట్టిగా స్టిక్కీగా అవుతుందండి. కంగారు పడకండి, కొంచెం ప్రెషర్ అప్లై చేస్తూ కలుపుకుంటే వెంటనే ఇలా కలిసిపోతుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని ఈ షుగర్ కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్ హై ఫ్లేము మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఇలా షుగర్ కరిగించుకోండి. ఇలా షుగర్ కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగానే కలిపెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని చక్కగా మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మరలా ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నేను నెయ్యిని అయితే యాడ్ చేశాను. మీరు హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోండి మొత్తం. ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ కొంచెం వేసుకొని కలుపుకున్నాను. అలాగే రెండు ఇలాచీలను కూడా దంచి వేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూను లెమన్ జ్యూస్ని అయితే వేసుకున్నానండి. ఈ లెమన్ జ్యూస్ వేయటం వల్ల ఈ స్వీటు టూ త్రీ డేస్ ఉన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన కరాచీ Halwa అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మరి ఇప్పుడు దీన్ని నెయ్యి రాసిన ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అడుగును కూడా కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వాటర్ మిలాన్ సీడ్స్, అలాగే బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని పైనుంచి ఈవెన్గా ఈ హల్వాని అయితే స్ప్రెడ్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ అవర్స్ పూర్తిగా చల్లారిపోయేంత వరకు దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్ని ఈ బౌల్ మీద పెట్టుకొని ఉల్టా చేసుకుంటే ఈజీగా అయితే స్వీట్ వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో మన కరాచీ Halwa. దీన్ని అయితే మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. మరి మీరు కూడా నేను చూపించిన ఈ ప్రాసెస్లో ఈ కరాచీ హల్వాని అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీ స్క్రీన్ మీదకి వస్తుందండి. మరి మరొక మంచి రెసిపీతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.